ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది? రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారిని. ఎందుకంటే చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. కానీ హైడ్రా హై డ్రామా లాగానే అయిపోయింది. ఎస్, అసలు హైడ్రా ఎందుకు, ఈ సంస్థ ఎందుకు ఏర్పాటు చేశారు? చెరువుల పరిరక్షణ కోసం. అసలు చెరువుల పరిరక్షణ అంటే ఏంది? చెరువుల కబ్జా కాకుండా చెరువులో పూడిక తీసి చెరువులో మంచినీళ్ళు చేరాలా, చెరువులో డ్రైనేజీ నీళ్లు రాకుండా చూడాలా, చెరువులో అక్రమంగా నిర్మించిన నిర్మాణాల వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా చర్యలు ఎవరి మీద తీసుకోవాలంటే ఈ చెరువులలో కబ్జా చేయడానికి కారణమైన జిహెచ్ఎంసీ, ఇరిగేషన్, రెవెన్యూ, హెచ్ఎండిఏ వీళ్ళ ఈ అధికారుల మీద చర్యలు. ఈ రోజు ఒక్క అధికారి మీద కూడా ఎలాంటి చర్యలు లేవు. ముఖ్యంగా ఈ వీడియో ప్రజా ప్రయోజనాల కోసం తీస్తున్నామండి. ప్రజలందరూ ఆలోచించండి, ప్రజలు జాగృతం కావాలా. హైడ్రా అంతా హైడ్రామా చేస్తుంది. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తున్న హైడ్రా. ఎస్, హైడ్రా పేదలకు ఒకలాగా, బలిసిన వాళ్ళకు ఒకలాగా పనిచేస్తుంది. పేదల ఇల్లు కూలగొడుతుంది, బలిసిన వాళ్ళని మాత్రం పట్టించుకోవట్లేదు. ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా కళ్ళు తెరవండి. ఈ యొక్క సంస్థకు ఏర్పాటు చేసిన నిధులు అన్ని బక్వాస్, వేస్ట్. హైడ్రా రోజు సోషల్ మీడియాలో గొప్పలు చెప్పుకుంటుంది, మేము ఫుట్పాత్ చిన్న చిన్నవి తీసేసి మేము అది చేసాం ఇది చేసామని. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఎన్ని చెరువులు కాపాడి ఈ రోజు వరకు చెప్పాలి. హైడ్రా చెరువులను పరిరక్షించింది. మళ్ళీ ఏమంటుంది, జూలై 24, 2024 అంతకుముందు కట్టుకున్న చెరువులో కట్టుకున్న, అంటే ఇల్లీగల్గా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కట్టుకున్న జోలికి పోము. మరి ఎందుకున్నారు మీరు పనికి మాలిన ఈ హైడ్రా ఎందుకు పెట్టినారు మరి పనికి మాలిన హైడ్రాను? ఎస్, మేము ఇట్లానే మాట్లాడతాం. చెరువుల పరిరక్షణ ఎంతోమంది పర్యావరణవేత్తలు కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థంగా పోరాటం చేస్తున్నారు. డాక్టర్ లుబ్నా సర్వత్, చాలామంది, పురుషోత్తం రెడ్డి సారు, పద్మనాభ రెడ్డి సారు, పాషం యాదగిరి సీనియర్ జర్నలిస్ట్ అవి అందరూ చెరువుల పరిరక్షణ కోసం హైదరాబాద్ జిందాబాద్ ఆర్గనైజేషన్, అక్కడ అమీన్పూర్ సైడ్ డాక్టర్ మన అడ్వకేట్ రవికృష్ణ, అలా ఎంతోమంది చెరువుల పరిరక్షణ పోరాటం చేస్తుంటే ఇప్పుడు హైడ్రా వచ్చేసి ఏం జీరో, ఇప్పటి వరకు కూడా జీరో. అసలు చిన్న చిన్న ఆక్రమణలు అంటే పేదలు కూలగొట్టాలా, మళ్ళీ పెద్ద హైదరాబాద్ చేయాలా. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఉదాహరణకు ఎన్నోసార్లు చెప్పాము, రామంతాపూర్ పెద్ద చెరువు, చిన్న చెరువు కోర్టు ఆదేశాలను బేఖాతరు చేసి ప్రస్తుతం కూడా నిర్మాణం జరుగుతుంది అక్కడ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో. అసలు జిహెచ్ఎంసీ ఉప్పల్ డిప్యూటీ కమిషనర్ ఎలా పర్మిషన్ ఇచ్చాడు? అసలు జిహెచ్ఎంసీ కమిషనర్ నిద్రపోతున్నా? హెచ్ఎండి అధికారులు, ఇరిగేషన్ అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎస్, ఒక జర్నలిస్ట్గా నేను మాట్లాడుతున్నాను, ప్రశ్నిస్తున్నాను, రాజ్యాంగాన్ని గౌరవించే జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను. ముఖ్యమంత్రి తక్షణమే హైడ్రా తీసేసేయండి, వేస్ట్, బక్వాస్ హైడ్రా, హైడ్రా బక్వాస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఒక్క చెరువు కూడా పరిరక్షించలేదు ఈ రోజు వరకు. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ఈ ఛాలెంజ్ ప్రజలారా, ఈ వీడియో మొత్తం వైరల్ చేయాలి. మీరు ఇలాంటి వీడియోలు వైరల్ చేయండి. ప్రజల కోసం మేము పనిచేస్తాం. జాగ్రత్తగా కావాలా. రాబోయే రోజుల్లో హైదరాబాద్ పరిసరాల్లో నీటి చుక్క కూడా ఉండదు. ఇది మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. బాపట్ల కృష్ణ, ప్రజాసంకల్పం.